Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీనరాశి వారికి సంబంధించి గ్రహాల గోచార రీత్యా ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం ఏప్రిల్లో పరిశీలించినట్లయితే సప్తమంలో కేతువు సంచారం, అలాగే ద్వితీయంలో రవిగురుల సంచారం, అలాగే రాశిలో రాహు బుధుడు శుక్రుడు సంచారం, పన్నెండులో కుజశనుల సంచారం. అయితే ఇరవై ఐదో తారీఖున శుక్రుడు ద్వితీయంలోకి వెళ్తాడు, రవిగురు శుక్రులు కలుస్తారు, అలాగే కుజుడు పైకి వెళ్తాడు, రాహు బుధుడు కుజుడు ఉంటారు అనమాట ఇరవై ఐదు నుంచి. మొత్తం మీద మీనరాశి వారికి చాలా వరకు మే నెలలో మైండ్ మనసుకు సంబంధించి చాలా సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఏదో నిద్రలో ఉలిక్కిపడి లేవడం, మానసికంగా మీకు మీరే బాగా బాధపడిపోవడం, ఎవరో మనకేదో చెప్పలేదనో లేకపోతే మన దగ్గర దాస్తున్నారో, వైఫ్ అయితే హస్బెండ్, హస్బెండ్ అయితే వైఫ్, పిల్లల విషయాలు ప్రతి కూడా బాగా తీగలాగినట్లు లాగుతారనమాట. ఇంట్లో వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది, ఎందుకు మీరు ఇలా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. ఎప్పుడైతే అత్యంత పా పాపగ్రహమైన రాహుతో ఎనిమిది మూడు ఏడు నాలుగు స్థానాధిపతులు అంటే శుక్రుడు అలాగే బుధుడు కలిసి ఉండడం వల్ల ఆ స్థానాలకు సంబంధించి అన్నీ కూడా కొంతవరకు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడు ఉన్న వాళ్ళే మీకు వేరేలా కనిపిస్తారనమాట. ఏదో మిమ్మల్ని పట్టించుకున్నట్లు, లేకపోతే ఎవరో ఏదో సిచ్యువేషన్ చూసి ఆడి భార్యను ప్రేమగా చూసుకున్నాడు మీరు సరిగ్గా చూడలేదనో లేనిపోనివన్నీ కూడా ఎక్కువగా మనసులో పెట్టేసుకుని అనవసరంగా ఎక్కువ ఆలోచించి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా సరే ఓవర్గా రియాక్ట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎఫెక్ట్ అనేది ఉద్యోగాలు వీటి మీద కూడా పడే అవకాశం ఉంటుంది. అయితే పర్సనల్ లైఫ్ మీద ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పర్సనల్ లైఫ్ మీద అనవసరంగా గొడవలు తెచ్చుకోవద్దు. ఎందుకంటే మీకు మీకోసం మిమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసే మీ మనుషుల మీదే మీరు ఎక్కువ కోపం చూపిస్తే వాళ్ళు కూడా భరించి భరించి మా ఆయనకి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయిలే పాపం పాపం, మా ఆవిడకి ఏదో ప్రాబ్లం ఉందిలే పాపం పాపం అని అనుకుంటా కూడా వాళ్ళకు కూడా ఒక లిమిట్ ఉంటుంది కదా. ఆ లిమిట్ దాటేసి మీరు ప్రవర్తించడం వలన ఇక వాళ్ళకి చాలా చిరాకు వచ్చేసి వాళ్ళు కూడా ఏదో ఒకటి అంటూ ఉంటారు. దాంతో మీకు టైం బాగాలేదు కదా, మీరు కూడా ఇంకా రెచ్చిపోతారు. ఇంటికి తొందరగా రాకపోవడం, విసిగించడం ఇలాంటి ఎక్కువగా కనిపిస్తున్నాయి. టెన్షన్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. మధ్యరాత్రిలో మెలకు వచ్చేస్తూ ఉంటుంది. ఏదో అయిపోద్దేమని భయం. ఏమీ అవ్వదు, అంతా బాగానే ఉంటుంది. భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. ఎవరైతే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళు ఉన్నారో వీళ్ళతో రిలేషన్స్ సోషల్గా మెయింటైన్ చేయండి. ఎక్కువ శాతం వీళ్ళతో ఏదో ఒక ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. మీరు ఒకటంటే ఒకటి అర్థమయ్యి నాకు చెప్పలేదు, తిరగలేదు ఇలాంటివి అంటానే ఉంటారు. అట్లన్నింటిని లైట్ తీసుకోండి. వాళ్ళు అక్కడ అన్నారని మీరు ఇంకొకరి దగ్గర వచ్చి చెప్పినప్పుడు వీడు వెళ్ళి మళ్ళీ అక్కడ చెప్పి ఇలాంటి గిరగిరల తగాదాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. ఎక్కడిదక్కడ మర్చిపోతే మీనరాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. గురువు ద్వితీయంలో ఉన్నాడు, రవితో కలిసి ఉన్నాడు, గురుబలం బాగుంది. కానీ ఏంటంటే రవితో కలిసి ఉన్నప్పుడు బీపీ తొందరగా వచ్చేస్తుంది. ఎవరి మీద వస్తుంది? మనకి ఇంట్లో వాళ్ళే లోకువ, మనకు బాగా క్లోజ్ అయిన వాళ్ళే లోకువ అనమాట. ఫ్యూయల్ లాంగ్వేజ్ అంటే బూతులు మాట్లాడడం, మనకు మంచి చెప్పే వాళ్ళ మీదే బీపీ తెచ్చుకున్నారు చేయడం, మనకి ఎవరన్నా సలహాలు ఇస్తే వెంటనే కోపం వచ్చేయడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సడన్గా కొన్ని కొన్ని విషయాలు మీరు ఒకటి అనుకుంటే ఒకటి జరిగేసరికి ఏంటి ఇలా జరిగిందని బాగా పీక్కునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవడం మంచిది. మీరు అనుకున్నట్టుగానే మీ బాస్ కానీ కొలీగ్స్ కానీ రియాక్ట్ అవుతారనుకుంటే వాళ్ళు ఇంకోలాగా రియాక్ట్ అవుదాం, మీరు అనుకున్న పని అలాగే జరిగిపోద్ది అనుకుంటే అది ఇంకో రకంగా జరగడం అనేది మీకే ట్విస్ట్ ఇచ్చేలా ఉంటుందన్నమాట ఈ పదిహేను రోజులు కొంచెం. కాబట్టి దేన్ని కూడా మీరు ప్లాన్డ్గా మీకు నచ్చినట్టుగా తిప్పుకుందాం అనుకునే లోపు వేరే వాళ్ళు అటు తిప్పేసుకుంటారు. కాబట్టి దేన్ని కూడా ఇంటెన్షనల్గా ప్లాన్డ్గా చేయొద్దు. ఎలా జరుగుతుందో అలా జరగనివ్వండి. ఎక్కువగా ఒక బాధ్యతాయుత పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, నలుగురిని లీడ్ చేసేవాళ్ళు, కుటుంబ పెద్ద, వీళ్ళందరూ కూడా కొంచెం స్మార్ట్గా ఉండాలి తప్ప ఓవర్ స్మార్ట్గా ఉంటే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే తప్పు చేసి డ్రింకింగ్ చేసి లేకపోతే ఏదైనా సరే మనం మనతో ఉండే వాళ్ళకి తప్పు అనిపిస్తే అది తప్పు కిందే అవుతుంది. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. వాటిని కవర్ చేద్దామన్న ప్రయత్నంలో మీరు అబద్ధాలు ఆడుతున్నారని వాళ్ళకి అర్థమయ్యి చిన్నదానికి పెద్ద పెద్ద తగాలయ్యే తగాదాలు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా న్యూలీ మ్యారీడ్ కపులు, లేదంటే వన్ ఇయర్ అయిన వాళ్ళు, అలాగే రిలేషన్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. తొందరగా వాళ్ళు మూడీగా మారిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు బతిమాలడం, వాళ్ళతో ఉండే రిలేషన్స్లో నలగడం అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి నుంచి ఏడుని చూస్తారు. బుధ శుక్ర రాహుతో కలిసిన బుధ శుక్రులు ఇద్దరూ కూడా సప్తమ స్థానాన్ని చూస్తారు. ఆ సప్తమ స్థానాధిపతి కూడా బుధుడు కూడా అక్కడే ఉన్నాడు. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం, ఏదైనా అమ్మడం, కొనడం, పొలాలు, వాహనాలు, భూములు, లేకపోతే ఏమైనా కొత్త కొత్త ఇప్పుడు కొంతమంది ప్లాంట్స్ పెంచుతున్నారు మేడ మీద, లేకపోతే కొన్ని కొన్ని పొలాలు అవి ఫీల్డ్స్ తీసుకుని నచ్చిన పంటలు పండించడం, ఆర్గానిక్ అని ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఎలాగో దిగేశారు మీరు చేద్దామని, ఇంకా అది లాభం వస్తుందా నష్టం నష్టం వస్తుందా, మనం నవ్వులు పాలైపోతామా అనే అనవసరమైన సంఘర్షణ మనసులో పెట్టుకోకుండా బాగా కష్టపడండి, భగవంతుడు నమ్ముకోండి, తప్పకుండా మేలే జరుగుతుంది. ఇప్పుడు ఒక చోట ఒక దాంట్లో దిగేసాం, దిగేసిన తర్వాత ఇంకా దాని గురించి ఆలోచించకూడదు. ఎలాగైనా సరే గెలవాలని ప్రయత్నించాలి. అలా ప్రయత్నిస్తే గెలుపో ఓటమో ఏదో ఒకటి మిగిలిద్ది. అంటే నన్నే ముందే చెప్పండి గెలుపో ఓటమో అంటే పర్లేదు, బాగానే ఉంటుంది, ఏదో రకంగా బయటపడతారు. నూతన ప్రయత్నాలు, లేకపోతే కొత్త కొత్త ప్రయత్నాలు, లేకపోతే విదేశీయాన ప్రయత్నాలు, కోర్టు సమస్యలు ఇలాంటివి ఏమున్నా సరే చాలా వరకు అనుకూలంగానే ఉంటాయి. మీ పని మీరు చేయండి, ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయిపోవద్దు. మీ పక్కన ఉన్న వాళ్ళతో, మీతో పనిచేసే వాళ్ళతో ఆ పని ఇంకా అవ్వలేదా, నేను చెప్పేంతసేపు అయింది, టీ పెట్టడం కాడి నుంచి పెద్ద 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 పనుల వరకు కూడా బాగా ఎక్కువ రియాక్ట్ అయిపోయే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇరవై ఐదు తర్వాత ఇది కొంచెం తగ్గిద్ది, ఇరవై ఐదు మాత్రం వరకు మాత్రం ఇది బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మీకేంటంటే ఆ టైం టు టైం పనులు అయిపోవాలి, టైం టు టైం మాట పడకూడదు. ఇలా జ ఇది ఏదో ఒక ఒక యంత్రంలాగా మారిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉండాలని మీరు కోరుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి కొంచెం ఇంట్లో పిల్లల్ని కానీ అలా సాధించడం అదంతా తగ్గించుకుని మీరు ప్రశాంతంగా ఉంటే చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి నూతన ఉద్యోగాలు అవకాశాలు అన్నీ బాగుంటాయి. ఉగాది ఎలాగో ఉంది, ఉగాది పంచాంగ శ్రవణం అది వినండి. చక్కగా ఉగాది శ్రీరామ పండుగలు చక్కగా జరుపుకోండి. రేపు ఏదో జరిగిపోద్ది, వచ్చే సంవత్సరం ఏదో జరిగిపోద్ది అన్న ఆందోళన అన్నీ పక్కన పెట్టేయండి. ఈరోజు శుభ్రంగా, ఈ రోజుకి ఆ రోజు శుభ్రంగా ఉండేలా చూడండి. ఎవరిని అప్పులు ఇస్తే వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పండి. ఉంటే ఉన్నాయని చెప్పండి, లేకపోతే లేవు నేను తర్వాత ఇస్తానని చెప్పండి. అరుస్తారో కరుస్తారో మీరు అరవండి కరవండి, ఏం చేసుకోంటే అది చేసుకోమనండి, నాకు వచ్చినప్పుడే ఇస్తానని చెప్పండి. ప్రతి సమస్యని కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ రాహుతో బుధుడు శుక్రుడు కలిసి ఉన్నప్పుడు చాలా సున్నితంగా ఉంటుంది అనమాట మనసు. శుక్రుడు ఎప్పుడు కూడా ఏంటంటే చాలా మనలో ఉండే కొన్ని కొన్ని చెప్పలేని విషయాలు వీటికి సంబంధించిన దానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఆ శుక్రుడు రాహుతో కలవడం, బుధుడితో కలవడం వలన రిలేషన్స్లో బ్రేకప్లు ఇలాంటివి ఎక్కువగా కనిపి ఉండే అవకాశం ఉంటుంది. వేరే రిలేషన్కి మూవ్ అవడం. కాబట్టి ఏదైనా సరే ఈజీగా తీసుకోండి. వదిలిపోయింది దరిద్రం, కొత్తది వస్తుంది అనుకోవాలి తప్ప అదే కావాలి వాటి వెనకాలే పడాలి అనుకోవడం కూడా అంత కరెక్ట్ కాదు. అయితే బాగా డీప్గా ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా తప్పదు, కానీ ఎక్కువ శాతం వీటిల్లోనే నలిగిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా twenty five to thirty five లేకపోతే ట్వంటీ, ఇప్పుడు ఇరవై ఏళ్ళకే వచ్చేస్తున్నాయి ఈ జబ్బులు కాబట్టి ఇరవై నుంచి ముప్పై ఐదు ఏళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రేమలు ఇలాంటి విషయాల్లోనే ఎక్కువగా నలిగిపోయే అవకాశం ఉంటుంది. ఇది రాశిలోనే ఉన్నాడు కాబట్టి ఈ రాహు బుధుడితో శుక్రుడితో కలిపి ఈ ఇబ్బందులు బాగా ఎక్కువగా ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తాం, బాగా చదవండి.
రోజుకు ఐదు వందల సార్లు చదివితే చాలా బాగుంటుంది. కుదరకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అయినా చదవండి. ఒకసారి నేను చదువుతాను చూడండి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తమ మంగళం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక ఐదు వందల సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చదివితే తప్పకుండా కొంతవరకు మీకు ప్రశాంతత వస్తుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.